మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి sukesh sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, తెలంగాణ ప్రాంతంలో దసరా పండుగతో పాటు బతుకమ్మను పెద్ద మొత్తంలో చాలా పెద్దగా జరుపుకుంటాము బతుకమ్మ పండుగని. మరి అసలు ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే బతుకమ్మను అసలు ఎందుకు జరుపుకోవాలి అంటారు?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగారమ్మా. ఇప్పటి వరకు అసలు బ్రతుకమ్మ పండగను ఎలా చేసుకోవాలి అనేదే చాలామందికి తెలుసు. కానీ ఈ పండుగ తెలంగాణ ప్రాంతంకి ఎలా వచ్చింది, అసలు ఈ పండుగ యొక్క పురాణ విశేషాలు ఏంటి అనేది చాలామందికి తెలియదు. అయితే దేవీ భాగవతంలో శుంభ నిశుంభాసులు అనేటటువంటి రాక్షసులను సప్తమాతృకలు అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ, ఈ ఏడుగురు తల్లులు ఉంటారు లోకంలో. ఈ సప్తమాతృకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంట ఈ శుంభ నిశుంభాసురులను, ధూమ్రాక్షుణ్ణి, రక్తబీజుణ్ణి, బిడాలుణ్ణి, ఇటువంటి ఎంతో భయంకరమైనటువంటి రాక్షసులను సంహరించిన తర్వాత యుద్ధమంతా అయిపోతుంది. ఈ సప్తమాతృకలకు ఆ యుద్ధం నుంచి విశ్రాంతి కాస్త తీసుకోవాలి అని అనిపించిందంట ఒకానొక సందర్భంలో.
అలా అనిపించిన తర్వాత ఈ అమ్మవార్లు అప్పటి వరకు యుద్ధంలో కత్తులు, కటారాలు మొత్తం దానికి సంబంధించినటువంటి వీరనారి రూపంలో ఉన్నారు అమ్మవార్లు. సో వాళ్ళకి ఇప్పుడు ఏంటి, యుద్ధం చేసి అలసిపోయి ప్రశాంతంగా ఉండాలి అని అనుకున్నారు. కాబట్టి వాళ్ళు <clears throat> వెంటనే ఒక మానవ స్త్రీ రూపంలో, కోయ వాళ్ళ రూపంలో చక్కగా ఏడుగురు కూడా కోయల రూపంలో మారడం జరిగింది. మారి అలా ఒక్కొక్క దేవత, ఈ సప్తమాతృకలు ఒక్కొక్క ప్రాంతానికి ప్రశాంతంగా వెళ్ళడం జరిగింది. అడవులల్లోకి, కొండలల్లోకి, వాగుల్లోకి అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి అలా ఈ ఏడుగురు వెళ్ళారు. వాళ్ళనే మన భాషలో గ్రామ దేవతలు మరియు ఈ సప్తమాతృకలు అమ్మవార్లు, ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా మానవ రూపాలను ధరించి అడవుల్లోకి వెళ్ళారు. అలా అడవిలోకి వెళ్ళాక అడవిలో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఉంటారు కదా, ఆ గిరిజనులను ఉద్ధరించడం కొరకు ఈ ఏడుగురు ఏడు రకాల ప్రాంతాలకు వెళ్ళారనమాట. వెళ్ళి ఆ అడవుల్లో ఉండేటటువంటి గిరిజనులకు కావలసినటువంటి సమస్యలను తొలగించేవాళ్ళు. అలానే వాళ్లకు కొన్ని ప్రత్యేకమైనటువంటి శాబర మంత్రములను ఈ అమ్మవార్లు వాళ్ళకు నేర్పేవాళ్ళు. ఎందుకంటే ఆ కాలంలో పాము కాటు వేసిన, తేలు కాటు వేసిన, పశు పక్షి మృగాదులు ఎవరైనా దాడి చేసినా వాటి నుంచి ఎలా తప్పించుకపోవాలి, వాటిని ఎలా మచ్చిక చేసుకోవాలి, వాటికి ఎలాంటి మందులు పెడితే వాటిని నియంత్రించవచ్చు అనేటటువంటి మంత్ర యంత్రములు, చికిత్సలు, వైద్య విధానము ఇవన్నీ కూడా ఈ సప్తమాతృకలు వాళ్లకు నేర్పినటువంటివి. అందుకే వాళ్ళు వీళ్ళను కొండదేవతగా, వాళ్ళ కులదేవతగా, వనదేవతగా పిలుచుకునేటటువంటి వాళ్ళు. అయితే దాంట్లో కాలానుగుణంగా ఒక్కొక్క అమ్మవారికి వాళ్ళు ఆ పేర్లు పలకడం రాక వీళ్ళు కొన్ని రకాల పేర్లను పెట్టుకునేవాళ్ళు. దాంట్లో మొట్టమొదటిది, మీరు బాగా శాస్త్రం గురించి తెలిసినటువంటి వాళ్ళకైతే వెంటనే కనిపెట్టవచ్చు. సప్తమాతృకల పేర్లు ఏంటమ్మా? బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథ వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతృక. ఇందులో ఈ బ్రాహ్మి అనేటటువంటి అమ్మనే బ్రతుకమ్మ అనే పేరుతో రావడం జరిగింది. మాహేశ్వరి అనేటటువంటి అమ్మవారు మైసమ్మ వచ్చింది. అలానే వారాహి అనేటటువంటి అమ్మవారు వరరూపిణి కేరళ ప్రాంతానికి వెళ్ళింది. అందుకే కేరళలో ఎక్కువగా వారాహిని ఉపాసన చేస్తూ ఉంటారు, తమిళనాడు కేరళ ప్రాంతంలో. అలానే మనకు చాముండ చండికా అమ్మవారు, అలానే బ్రాహ్మీ మాహేశ్వరి చేవ కౌమారి వైష్ణవి తథ. ఈ వైష్ణవి అనేటటువంటి అమ్మవారు మనకు ఎల్లమ్మ తల్లిగా వచ్చింది, రేణుకా ఎల్లమ్మగా. అలా మొత్తము సప్తమాతృకలు కూడా మైసమ్మ, మారమ్మ, పోచమ్మ, అంకాలమ్మ, ఇలా మొత్తము ఏడుగురు అక్కా చెల్లెళ్ళు, రేణుకా ఎల్లమ్మ, ఇలా ఈ ఏడుగురు అక్కా చెల్లెళ్ళు సప్తమాతృకలే ఏడుగురు వనరూపాల్లో ఏడుగురు గ్రామ దేవతలతో రావడం జరిగింది.
ఉమ్.
ఇందులో సమ్మక్క సారక్క కూడా ఇంద్రాణి మరియు చాముండ.
ఉమ్.
వీళ్ళకు సాధారణంగా సమ్మక్క సారక్కల గురించి చూసుకుంటే ఈ సమ్మక్క సారక్కల యొక్క ఎవరైతే వీళ్ళని పెంచుకున్నటువంటి తండ్రికి సంతానం ఉండదు. ఆయన గూడెం దొర.
ఉమ్.
ఆయన ఆల్రెడీ సమ్మక్క సారక్క అనే కొండ దేవతలు ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి నాకు సంతానం లేదు, నా పరిస్థితి ఇట్లా ఉంది అని ప్రతిరోజు ఆ దంపతులు వేడుకునేవాళ్ళు. వేడుకుంటే ఆ తల్లులకు దయ కలిగి చాలా రోజులైంది, మళ్ళీ మనం మానవ జన్మెత్తి కాబట్టి వీళ్ళకు పిల్లలుగా పుడదాము అని ఒకరినొకరు అనుకొని వీళ్లకు అడవిలో ఇద్దరు ఆడపిల్లలు, కౌల పిల్లలుగా ఇద్దరు ఆడపిల్లలు దొరికారు వాళ్లకు.
ఉమ్. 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 ఉమ్.
ఈ సమ్మక్క సారక్క పూర్వ చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది.
ఉమ్.
అంటే సమ్మక్క సారక్కలు కొండదేవతలు వనదేవతలు కాదు, వాస్తవానికి వనదేవతలే అలా పుట్టారు.
ఉమ్.
కాలానుగుణంగా మళ్ళా జంపన్న వాళ్ళ సంతతి అయినటువంటి జంపన్న కూడా వాగుగా మారడము, ఇలాంటివి సమ్మక్క సారక్క ఉన్నది.
అవును. ఉమ్. ఉమ్.
మొత్తం ఏడుగురు అక్క చెల్లెళ్ళు. ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళలో బ్రాహ్మి సరస్వతీదేవి అంశనే బ్రతుకమ్మ.
ఉమ్.
చాలామందికి తెలియనటువంటి విషయం. అయితే మీరు ఆలోచించండి, వసంతకాలము అని అంటే పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు, లేత ఆకులు చిగురించేటటువంటి కాలం వసంతకాలం.
ఉమ్.
ఈ వసంతకాలంలో శారదా నవరాత్రులు, అలానే రాజశ్యామల నవరాత్రులు, వసంత పంచమి, సరస్వతీదేవికి సంబంధించినటువంటి పంచమి, ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సరస్వతీదేవి ప్రకృతి అంశ.
ఉమ్.
అలానే ఆశ్వీజ మాసంలో బ్రాహ్మి అమ్మవారు, సరస్వతీదేవియే బ్రాహ్మి. ఈ బ్రాహ్మి అమ్మవారు బ్రతుకమ్మగా తనకు తానుగా వనదేవతగా ఆవిర్భవించింది. కాబట్టి ఈ కాలంలో కూడా మీరు ఆలోచించండి, పచ్చని పూలు, ఎర్రని పూలు ఎక్కువగా పండేటటువంటి కాలం ఇది. ముఖ్యంగా గోగు పూలు, తంగెడు పూలు, తక్కెడు పూలు, తర్వాత గుమ్మడి పూలు, ఇవన్నీ కూడా పసుపు, కుంకుమ, తెలుపు, ఎరుపు, నీలి ఈ కలర్లో ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
మీరు సరస్వతీదేవి యొక్క అవతారాలు చూడండి. నీల సరస్వతి, ఆ అమ్మవారి యొక్క అంశం నుంచి నీలి రంగు, బ్రాహ్మి నుంచి పసుపు, బగలా నుంచి తంగడ పువ్వు, కూష్మాండ అమ్మవారి నుంచి గుమ్మడికాయ, గుమ్మడి పూలు, ఇలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మొత్తము కూడా ఏడుగురు అక్కా చెల్లెలను ఉద్దేశించి బతుకమ్మను 7 వరుసలుగా పేల్చేవారు.
ఉమ్.
ఈ యొక్క గ్రామ దేవతలలో ముఖ్యమైనటువంటిది ప్రత్యేకమైనటువంటి వనదేవత బ్రాహ్మీ స్వరూపం, సాక్షాత్ సరస్వతి స్వరూపమే బ్రతుకమ్మ. అయితే దీనికి ఒక విధానం ఉన్నది. చాలామంది అనుకుంటారు 9 రోజులు కదండి దసరా నవరాత్రులు, అలానే బ్రతుకమ్మ కూడా 9 రోజులు జరుపుకుంటారు అని అంటారు.
అవును అవును.
కానీ బ్రతుకమ్మ 9 రోజులు కాదు. తెలంగాణ ప్రాంతంలో శాస్త్రరీత్యా బ్రతుకమ్మ 7 రోజులు. దీనికి సంబంధించి ఒక పాట కూడా ఉంది. ఏంటంటే, ఎన్ని పూలే కాకేరా, ఏడే పూలు కాకేరా, ఎన్ని రోజులే కాకేరా, ఏడే రోజులు కాకేరా, ఎన్ని దేవతే కాకేరా, ఏడే దేవతలు కాకేరా. ఇలా ఈ యొక్క పాటను పాడుకుంటూ బతుకమ్మను పేర్చేవాళ్ళు వాళ్ళు. అందులో ఫస్ట్ సిబ్బి. సిబ్బి అంటే వెదురు బుట్టతో తయారు చేయబడినటువంటి ఒక ప్లేట్. ఆ సిబ్బి మీద ముందుగా గుమ్మడాకును పరిచేవాళ్ళు. ఈ గుమ్మడాకు మీద తంగెడ పూలు, దాని మించి తక్కెడ పూలు, తర్వాత గోగు పూలు, ఇలా ఒకదాని వరుస ఒకటి, ఇట్లా 7 వరుసలు పెంచేవాళ్ళు. ఇప్పుడంటే మనం గిన్నీస్ రికార్డు కోసమని దానికోసమని దీనికోసమని అంతంత బతుకమ్మలు పెంచుతున్నారు. కానీ బతుకమ్మను 7 వరుసలు మాత్రమే పేర్చాలి. ఈ 7 అక్కా చెల్లెళ్లకు, 7 ప్రకృతి తత్వాలకు, 7 విశేషమైనటువంటి మాతృకా గణాలకు సంబంధించినటువంటిది. అందుకని 7 వరుసలు, అలానే 7 రకాల విశేష ద్రవ్యాలు: గుమ్మడాకు, తామరాకు, గోగిపూలు, తంగెడ, తక్కెడ, తర్వాత గుమ్మడి పువ్వు పెట్టి పసుపుతో ఆ గుమ్మడి పువ్వులో గౌరమ్మను, గౌరీదేవిని చేసి వేసేవాళ్ళు.
అవును.
బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తదా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతృక. 7 రోజులు 7 అమ్మవార్లు, 7 విశేషమైనటువంటి ప్రకృతి తత్వాలు కలిగినటువంటి దేవతా చెట్లు, అలానే పైన గౌరమ్మను పెట్టి ప్రకృతితో మమేకమైనటువంటి గౌరీదేవిని సప్తమాతృకలను ఉపాసన చేసేటటువంటి విశిష్టమైన పండుగనే బ్రతుకమ్మ.
మరి ఇది 9 రోజులు ఎలా అయింది గురువుగారు?
నేను అదే చెప్తున్నా. అయితే తెలంగాణ ప్రాంతము ఒకానొక సమయమున ఇదంతా అడవి ప్రాంతం. సమ్మక్క సారక్క అంతా అడవేనా?
అవును.
ఈ ప్రాంతంలో 7 తల్లుళ్ళు ఈ తెలంగాణ ప్రాంతంలోనే సప్తమాతృకలు తిరిగేవాళ్ళు ఇప్పటికీ కూడా. అయితే ఈ సప్తమాతృకలే 7 గ్రామదేవతలుగా, 7 అక్క చెల్లెలుగా, 7 వనదేవతలుగా తిరిగేవాళ్ళు.
అవును.
సో ఇది ట్రైబల్స్ ఏరియా. ఈ ట్రైబల్స్ ఏరియాలో ఉండేటటువంటి వాళ్లకు శాస్త్రాల గురించి కానీ, ధర్మాల గురించి కానీ, వేదాలు వేదాంగాల గురించి కానీ ఏమీ తెలియదు. వీళ్ళు అడవిలో ఉండి చెట్లు పండ్లు ఇవి తినేవాళ్ళు, లేదా పిట్టనో పుట్టనో దేన్నో కొట్టుకొని బ్రతికేటటువంటి వాళ్ళు. వేట లేదా చెట్టు పుట్టలు కానీ పుట్ట తేనె అవి ఇవి తినుకుంటూ బ్రతికేటటువంటి వాళ్ళు. మరి వీళ్లకు ఉద్ధరించే అంటే వీళ్ళకు జ్ఞానాన్ని ఎవరు చెప్పాలి? పల్లెటూర్లకు పట్టణాలకు అడవి ప్రాంతాలకు తేడా ఉందా అమ్మా?
ఉంది.
ఇప్పటికీ ఆదిలాబాద్ కావచ్చు, భైన్సా కావచ్చు, నిజామాబాద్ ప్రాంతాలు కావచ్చు, కొన్ని అడవిక ప్రాంతాలలో ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళకు ప్రాపర్ నాలెడ్జ్ అంటే తెలియదు ఇప్పటికీ. మరి ఆ కాలంలో అందుకే ఈ గ్రామ దేవతల స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవార్లు వీళ్ళని అనుగ్రహించడం కొరకు కొండ దేవతలుగా, కోయ దేవతలుగా, సప్తమాతృకలుగా, బ్రతుకమ్మలుగా ఇలా వీళ్ళని అనుగ్రహించడం కొరకు అమ్మవార్లు ఆయా గూడాల్లోకి ఆయా ప్రజలను అనుగ్రహించడం కొరకు వనవిహారం చేస్తున్నటువంటి అమ్మవార్లు వాళ్ళ దగ్గరకు వెళ్ళేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
వెళ్ళినప్పుడు వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు ఎన్నో చూసి అమ్మవార్లు వాళ్లకు కొన్ని మంత్రములను, కొన్ని చికిత్సలను, కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి విధానాలను వాళ్ళు అమ్మవార్లు నేర్పారు.
అవును. హ్మ్.
అదాన్ని పరంపరగా పరంపరగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇప్పటికీ కాపాడుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
మీరు సమ్మక్క సారక్కకి ఎప్పుడైనా వెళ్తే కోయవాళ్ళు రకరకాల మూలికలు, రకరకాల మందులు పెడతారు.
అవును. హ్మ్.
రెండు, కోయవాళ్ళు కావచ్చు, ఎరుకల వాళ్ళు కావచ్చు, సోది చెప్తామంటూ తిరిగేవాళ్ళు.
హ్మ్. అవును.
ఈ ఎరుకల వాళ్ళు, కోయ వాళ్ళు, వీళ్ళందరికీ ఎవరు నేర్పారు మరి? పట్టణాల్లో ఉన్న వేద పండితులందరూ వచ్చి వాళ్ళకు ఈ వేద విద్యలన్నీ నేర్పారు. వాళ్ళకు వేదం అంటే తెలీదు, మంత్రం అంటే తెలియదు మరి వాళ్ళకు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళ దగ్గర కూడా కొన్ని శక్తులు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి వనమూలికలు, చెట్లు, పసర్లు, మందులు, మాకులు, ఇవన్నీ మరి వాళ్ళకి ఎలా తెలిసాయి?
హ్మ్. హ్మ్.
కోయ రూపంలో అమ్మవారు వచ్చింది కాబట్టి వాళ్లకు ప్రత్యేకమైనటువంటి విద్యలను అమ్మవారు నేర్పింది.
హ్మ్.
ఆవిడ మాట, ఆవిడ ఆజ్ఞ వల్ల, ఆవిడ అనుగ్రహం వల్ల వీళ్లకు వీటిని శాబర మంత్రములు అంటారు.
హ్మ్.
శాబర మంత్రములు అని అంటే రెగ్యులర్గా మనం మాట్లాడుకునే మాటనే మంత్రంగా మలిచి చెప్పేది శాబర మంత్రములు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, మీకు ఒక పాము కాటేసింది అనుకో, మనం ఏం చేస్తాము? ఒక మెడిసిన్ ఏదన్నా తీసుకొని చికిత్స చేస్తాం.
హ్మ్. అవును.
ఇక వేద పండితుల దగ్గరకు వస్తే విషహార స్తోత్రాలు కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
గరుత్మంతుంది కావచ్చు, నాగా బంధనానికి సంబంధించినటువంటి సర్పసూక్తం కావచ్చు, గరుత్మంతుంది సూక్తం కావచ్చు, ప్రాణ సూక్తాలు కావచ్చు. ఇవి వేద పండితులు ఈ మంత్రాల ద్వారా కొన్ని ప్రత్యేకమైన చికిత్స ద్వారా ఈ మంత్రములు సంస్కృతంలో దేవనాగరి లిపిలో ఉన్నటువంటి మంత్రముల ద్వారా దాన్ని తగ్గించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే అడవిలో ఉండేటటువంటి వాళ్లకు వేదమంత్రములు తెలియదు, వైద్యశాస్త్రం గురించి తెలియదు, మరి వాళ్ళకేం తెలుసు?
హ్మ్. అవును.
ప్రకృతే. అడవిని నమ్ముకొని వాళ్ళు ఉంటారు, ఆ అడవే వీళ్ళని కాపాడుతుంది.
హ్మ్.
అందుకే ప్రకృతి అమ్మ ఈ అడవి తల్లి మనల్ని కాపాడుతుంది, కొండ దేవత మనల్ని కాపాడుతుంది, కోన దేవత కాపాడుతుంది అని అనుకునేటటువంటి వాళ్ళు.
హ్మ్.
మరి ప్రకృతి నమ్ముకున్నప్పుడు ప్రకృతే వీళ్ళని కాపాడాలి కదా.
అవును.
అందుకే ఈ అమ్మవార్లు వాళ్ళకు కొన్ని వైద్య విధానాలు నేర్పారు.
హ్మ్.
ఏంటి?
కదంబ వృక్షం యొక్క వేరును కావచ్చు, ఉమ్మెత్త యొక్క వేరు కావచ్చు, లేదా మనము తీసుకునేటటువంటి రెగ్యులర్గా అలోవీరా, ఈ అలోవీరా యొక్క చెట్టు కింద ఉండేటటువంటి మట్టిని సన్నగా తీసుకొని ఈ మూడింటిని కలిపి దవడ కింద పెట్టుకోవడము, ఎక్కడైతే పాము కాటేసిందో ఆ పాము కాటేసిన చోట వీటిని లేపనంగా రాయడము, ఇలా చేయడం వల్ల విషం తగ్గుతుంది అనేటటువంటి వైద్య విధానాలను ఈ అమ్మవార్లు నేర్పేవాళ్ళు. అంతేకాకుండా వీళ్లకు సంబంధించి కొన్ని శాబర మంత్రములు నేర్పేవాళ్ళు. ఆ మంత్రములు ఎట్లా ఉంటాయి అంటే, కొండనెక్కింది కొండనే దిగు, తూర్పునెక్కింది తూర్పుకే దిగు, పశ్చిమానెక్కింది పశ్చిమం దిగు, ఉత్తరానెక్కింది ఉత్తరాన దిక్కు, దక్షిణానెక్కింది దిగు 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 దిగు, నీకట్టు నాకట్టు ఆనకట్టు, పట్నం పోయి పల్లె పోయి ఏది పోయినా సర్పకట్టు తగ్గు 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 అని ఇలా రెగ్యులర్గా మాట్లాడేటటువంటి మాటలనే మంత్రంగా ఇది చేసి వీటిని శాబర మంత్రములు అంటారు. మాటలనే మంత్రంగా మలిచి ఈ మంత్రములను ఆ దేవతలు వీళ్లకు నేర్పారు. ఇవన్నీ కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు. అయితే ఆ అమ్మవారు చెప్పినటువంటి మాటలు, ఆ అమ్మవారు నేర్పినటువంటి విద్యకు కృతజ్ఞతగా వీళ్ళు ఆయా అమ్మవార్లను కొండదేవతగా, కోనదేవతగా, సమ్మక్క సారక్కగా, వనదేవతలుగా కొలుచుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళ బ్రతుకులను సరిదిద్దడానికి వచ్చినటువంటి దేవత కాబట్టి బతుకమ్మ తల్లి అని వీళ్ళు పెట్టుకున్నటువంటి పేరు బ్రతుకమ్మ. వాళ్ళ బ్రతుకులను బాగుపరచడం కొరకు, వాళ్ళ బ్రతుకుల్లో కొత్త విధానాలను, కొత్త విద్యలను, కొత్త చైతన్యాన్ని ప్రసాదించినటువంటి జగజ్జనని కాబట్టి వాళ్ళు బతుకమ్మ అని పేరు పెట్టుకొని వాళ్ళు ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారికి మనస్ఫూర్తిగా చేసుకునేటటువంటి సంబరమే బ్రతుకమ్మ సంబరం. ఇది చాలా వరకు తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి కథ ఇది. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజన ప్రజలందరూ కూడా కాలానుగుణంగా ఎంత అప్గ్రేడ్ అయినప్పటికీ కూడా తరతరాలుగా వంశాల నుంచి అలా అలా బ్రతుకమ్మను మాత్రం జరుపుకుంటూ ఉన్నారు. కానీ బ్రతుకమ్మ పుట్టడానికి కావలసినటువంటిది, ఈ బ్రతుకమ్మ ఎలా వచ్చింది ఏంటి అనేటటువంటి వివరాలు చాలామందికి తెలియదమ్మా. ఇది బ్రతుకమ్మ యొక్క చరిత్ర. మనకు 7 రోజులు బతుకమ్మ, 7 పూలు, 7 తీగలు, 7 ఆకులు. అలానే సద్దుల బతుకమ్మ, అంగిలి బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ఇలా 7 రోజులు 7 బతుకమ్మలకు ఒక్కొక్క బతుకమ్మకు ఒక్కొక్క పేరుంటుంది. అలా పేరు పెట్టుకుని జరుపుకునేటటువంటి ఒక అద్భుతమైన ప్రకృతి ఉపాసన, ప్రకృతి ఆరాధన. సప్తమాతృకలు, ఆ ఏడుగురి యొక్క అమ్మవార్లు సప్తమాతృకల యొక్క ఉపాసననే బ్రతుకమ్మ.
అలాగే గురువుగారు, అసలు మనకి బ్రతుకమ్మ పండుగ ఎలా వచ్చింది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
నమస్కారం.